ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం యాభై ఒకటవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం నిన్న ఆనందం కోసం వెతుకులాడుతూ ఉన్నాం. స్త్రీ దగ్గర పురుషుని దగ్గర ఆనందం ఉందని, పురుషుడు స్త్రీ దగ్గర ఆనందం ఉందని తప్పిస్తూ ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాం. అన్ని ఆనందాలు కూడా అనిత్య ఆనందాలే. నిత్యానందం కోసం మనం వెతుకుతున్నాం. ఏది మనం చూసినా కూడా అన్ని అనిత్యాలే, దానివల్ల అసుఖాలే. అనిత్యమైంది కాబట్టి అసుఖం లభిస్తుంది. కేవలం క్షణికానందం అది. కంటితో ఒక దృశ్యాన్ని చూస్తున్నాం, మంచి సినిమా చూస్తున్నాం. చూసినంతసేపు ఎంతో ఆనందంగా ఉంటుంది. చూడాలనే కోరిక విజృంభిస్తుంది. అది చూసిన తర్వాత ఇంకోటి చూడాలని ఆలోచన కలుగుతుంది. అలానే చెవితో శ్రావ్యమైన సంగీతాన్ని వింటున్నాం. అందుకే ఎంత దూరమైనా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆనందాన్ని అనుభవిస్తున్నాం. ఎంతసేపు అంతసేపు మాత్రమే. అందువల్ల ఏంటి అభిలాష అందరికి కూడా, నాకు జీవిత ధ్యేయం ఒకటి ఉంది, నట చక్రవర్తిగా ఈ జీవితాంతం కూడా నేను నటించాలి అని ఒక్కొక్కళ్ళు అంటూ ఉన్నారు. నాట్యమే నా యొక్క తుది శ్వాస వరకు కూడా నేను నాట్య భంగ్యంలోనే నటిస్తానని చెప్పని అంటున్నారు. ఇలా ఎవరికి వారే ఆనందం ఎక్కడో ఉందనుకుంటున్నారు. వాస్తవమైన ఆనందం ఏందో తెలియలే. వాస్తవమైన ఆనందం కోసం వెతుక్కుంటూ ఉన్నాం, కానీ మనం పట్టుకుంటుంది అనిత్యమైనటువంటి ఆనందాన్ని.
ఒక గతంలో ఎప్పుడో చెప్పుకున్నది ఇది. ఒక పెద్ద అరణ్యం, అరణ్యంలో ఒక కస్తూరి మృగం అనేటువంటి ఒక జంతువు ఎంతో పరిమళమైనటువంటి సువాసన ఎక్కడో ఆస్వాదించడానికి అభిలషిస్తూ తిరుగుతూ ఉంది. అసలు ఎక్కడుందో తెలియదు, కానీ ఆ ఉన్నటువంటి ప్రదేశం దగ్గరికి వెళ్తే ఎక్కువగా మనం ఆస్వాదించవచ్చు అని నీరు ఆహారం కూడా తీసుకోకుండా ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా అరణ్యం మొత్తం కూడా తిరిగి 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 విసిగి వేసారి అలా పండుకున్న తర్వాత ఏ జంతువు అయినా కూడా పండుకున్నాలంటే ఆ నాలుగు కాళ్ళు కూడా ఒక్కసాటిగా తీసుకొని శరీరాన్ని కుంచు కుంచుకొని ముడుచుకొని పడుకుంటుందన్నమాట. అలానే పడుకున్నప్పుడు ఆ ఏదైతే ఆస్వాదిస్తుందో ఆ సువాసన తన ఇంకా దగ్గరగా దర్శనమిస్తూ ఉంది. అప్పుడు దాన్ని పరీక్ష పెట్టి విచక్షణతో దాన్ని చూస్తే తన నాభి నుంచే ఆ సుగంధం పరిమళాలు వెదజల్లుతూ ఉంది. అప్పుడు అనుకున్నది, అరే రే రే ఎక్కడో ఉందనుకో ఆనందం కోసం నేను ఉదయం నుంచి సాయంకాలం దాకా కూడా తిండి నీళ్లు లేకుండా కూడా తిరిగి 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 వేసారిపోయాను, చివరికి నా దగ్గరే ఉన్నదా? అలానే మనం కూడా ఎక్కడో అన్నిట్లో ఉన్నాయి వస్తువుల్లోనూ విషయాల్లోనూ వ్యక్తుల్లోనూ ఉన్నదని మనం తిరుగుతూ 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 ఉన్నాం. అందువల్లనే రకరకాలుగా మారుస్తున్నాం. మనం తినే ఆహారం కూడా అంతే కదా, రకరకాలుగా మార్చి తింటూ ఉన్నాం. పదార్థం ఒకటే. మరి రోజు ఎందుకు ఇన్ని ఈ టీవీల్లో ఇన్ని వంటలు చూపిస్తుంది? పదార్థం లేకుండా తయారు చేయలేరు ఎవరు కూడా. ఆ జిహ్వ చాపల్యం, ఇంకా దాంట్లో తినాలి, ఇంకా దాంట్లో తినాలి, ఇంకా దాంట్లో తినాలని, సుఖంగా ఎక్కడుందో, సుఖం ఎక్కడుందో, సుఖం ఎక్కడుందో అని వెతుక్కుంటూ ఉన్నాం. వే కాదు, ఈ సృష్టిలో పుట్టినటువంటి ప్రతి ప్రాణి కూడా దానికోసం ఉన్నది.
అందువల్ల సుఖం స్వరూపం నీవే నీకు అర్థం కావాలి. ఎప్పుడు అర్థం కావాలి? మనసి వితృష్ణ వారం వారం, వారం వారం అంటే ఆదివారం నుంచి శనివారం దాకా వరుస వారం రోజులు కాదు. ఎప్పుడు చెప్పాలి? వా ప్రతి క్షణం కూడా, ప్రతి క్షణం ఎవరికి చెప్పాలి? మనసుకి చెప్పాలి. ఏముంది అక్కడ నువ్వు పరిగెత్తున్నావు? అన్ని అసాధ్యమైన అసుఖాన్ని చెయ్యి, అశాశ్వతమైన అసుఖాన్ని ఇచ్చేయి నీకెందుకు? శాశ్వతమైన సుఖాన్ని నువ్వు తీసుకో అని ఒకటి రెండు సార్లు ఒకటి రెండు సార్లు మనం చెప్తూ ఉంటే అప్పుడు తన మనసు మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. విశేషంగా చింతన చేయాలి, మామూలు చింతన కాదు. మనసులో మాటి మాటికి చెప్తూ ఉండాలి, మాటి మాటికి చెప్తూ ఉండాలి. అప్పుడే నీకు అర్ధకామాలంటే దూరం అయిపోతాయి. ఎప్పుడైతే ఇవి దూరమైనయో నీ చింతన అంతా కూడా పరమేశ్వరుడు చుట్టూ తిరుగుతుంది. అనిత్యమైనటువంటి ఏది తెలిసిందో నీకు నిత్యమైన వస్తువు కావాలనుకుంటావు. అందువల్ల నిత్యమైన వస్తువు అనుకుని ఇంతకు తిరిగాం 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 తిరిగాం, ఎక్కడా లేదు. ఆ కస్తూరి మృగంలాగా నీ యొక్క నీ దగ్గరే ఉన్నది. అప్పుడు గోవిందుని వైపు మనసు లగ్నం అవుతుంది. గోవిందుడు అంటే నేను గోవిందుడైనా గోవిందుడిని కాదు, మీ ఇష్టం. ఎవరికి ఈ సృష్టికి ఆధారమైన శక్తి ఏ రూపంలో దర్శిస్తే ఆ రూపాన్ని పట్టుకుంటాం మనం. దేనికోసం పట్టుకోవాలి? మోక్షం కోసం పట్టుకోవాలి. మరి మోక్షం అంటే ఏంటి? చతుర్విధ పురుషార్థాలు అనుకున్నాం కదా, ధర్మ అర్థ కామ మోక్షాలు. ఈ నాలుగిట్లో చివరిది మోక్షం. అంటే జన్ జన్మ లేకుండా ఉండటమే మోక్షం అంటే. మరలా తల్లి గర్భంలో పడకూడదు. తల్లి గర్భంలో పడినప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఏమీ అర్థం కాదు మనకి. ఇప్పుడు వినటానికి పది నిమిషాలు టైం లేదు మనకి, ఒక్క క్షణం కూడా అమ్మో చాలా కష్టం అంటాం. రేపు తల్లి గర్భంలో నవమాసాలు దాంట్లో ఉన్నప్పుడు నువ్వు ఏం చేస్తావు? కంటితో చూడటానికి ఎవరు లేరు, మాట్లాడడానికి ఎవరు కనపడరు, కదలడానికి అటు ఇటు లేదు, ఖాళీ. చూడండి, నీ మలమూత్రాలు నువ్వే తింటూ ఉండాలి. అది అది వచ్చినప్పుడు అది చెప్పుకున్నాం దాని గురించి.
సూర్యుడిని చూడాలంటే ఎవరు రావాలి? సూర్యుడే రావాలి. మళ్ళీ చీకట్లో సూర్యుడు కనపడ్డా కదా. సూర్యుని చూడాలంటే ఆ వెలుగే కావాలి ఆయనకి. అలానే నువ్వు సత్యమైన పదార్థాన్ని దర్శించాలంటే ఆత్మనే దర్శించాలి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఉన్నప్పుడే. ఇది పోయిన తర్వాత నువ్వు చేయటానికి కూడా అవకాశం లేదు. అందుకే అంటారు కాలే జగద్భక్షక. ఈ జగత్తుని కబళించేది ఆ కాలమే. అందరి జీవితాలు కాలంలోనే వెళ్తూ ఉంటాయి. ఏ ఒక్క జీవితమైనా కూడా కాలంలో నశించిపోయేది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.